Back to news. Telugu రాష్ట్రాల్లో వానలు దంచుకొడుతున్నాయి. జోరు వానలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో వరదలకు రాకపోకలు నిలిచిపోయాయి. తెలంగాణలోని ములుగు జిల్లాలో గోదావరి పొంగడంతో రెడ్ అలర్ట్ జారీ అయింది. అటు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. వచ్చే 2 రోజుల్లోనూ భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది.
అల్పపీడనం ప్రభావంతో telugu రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. జోరుగా కురుస్తున్న వానలకు పలుచోట్ల వరద తాకిడికి రోడ్లు కొట్టుకుపోయి రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. నగరంలోని railway station road, Ramakrishna theatre road, Velama వీధి, పూర్ణా మార్కెట్ తదితర ప్రాంతాలు జలమయమయ్యాయి. జ్ఞానాపురం పాతవంతెన వద్ద వరద నీరు నిలిచిపోయింది. విశాఖ R&B కార్యాలయం నుంచి బిర్లా వరకు సర్వీస్ రోడ్డుపై వరద నీరు ప్రవహిస్తోంది. విజయనగరం జిల్లాలో వాగులో కొట్టుకుపోతున్న మహిళను కాపాడారు కొందరు గిరిజనులు. రామభద్రపురం మండలం కొండకేంగువ పంచాయతీకి చెందిన కురిడి ఎర్రమ్మ ఆవుల్ని మెప్పేందుకు వెళ్లి వాగులో చిక్కుకుంది. సమాచారం తెలుసుకున్న స్థానికులు ఎర్రమ్మను రక్షించారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో మంగమ్మ తల్లి ఆలయం దగ్గర చిక్కుకున్న భక్తుల్ని రక్షించారు అధికారులు. తాళ్ల సాయంతో అందరినీ ఒడ్డుకు చేర్చారు. దాంతో భక్తులు ఊపిరి పీల్చుకున్నారు. అటు తెలంగాణలోనూ జోరుగా వానలు కురుస్తున్నాయి. కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు వరద ఉధృతి పెరుగుతోంది. ఎగువన ఉన్న ఛత్తీస్గఢ్లో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరడంతో 24 గేట్లు ఎత్తి 59,000 క్యూసెక్కుల వరద నీటిని దిగువన గోదావరికి విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టుకు ఎగువ నుంచి 60,297 క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తోంది. చింతవాగు, పగిడివాగులు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ములుగు జిల్లాలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు ఉధృతంగా పారుతున్నాయి. ఏటూరు నాగారం మండలంలోని దొడ్లకొండాయి దగ్గర బ్రిడ్జి కూలడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. జిల్లా కలెక్టర్ దివాకర్ బ్రిడ్జిని పరిశీలించారు. ముంపు ప్రాంతాలను అలర్ట్ చేసిన కలెక్టర్ గోదావరి వరద ప్రవాహాన్ని పరిశీలించారు. ఇటు ఖమ్మం జిల్లాలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలతో జనజీవనం పూర్తిగా స్తంభించింది. పెనుబల్లి మండలం విఎం బంజర్ బస్టాండ్లోకి వరద నీరు వచ్చి చేరింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. తీవ్ర అల్పపీడనం వాయువ్య బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో వాయుగుండంగా కేంద్రీకృతమై ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాగల 24 గంటల్లో ఒడిశాలో తీరం దాటే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని పేర్కొంది. వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని, తెలంగాణపై దీని ప్రభావం ఇవాళ రేపు ఎక్కువగా ఉంటుందని ప్రకటించింది. విస్తారంగా వర్షాలతో పాటు అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఏపీలో భారీ వర్షాలు, వరదలపై cm chandrababu సమీక్ష చేశారు. 8 జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఉన్నతాధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. ముందస్తు ప్రణాళికతో పనిచేయడం ద్వారా ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా చూడాలని ఆదేశించారు. చెరువులు, వాగుల్లో ప్రవాహాలపై నిరంతర పర్యవేక్షణ ఉండాలన్నారు. గతంలో జరిగిన ఇసుక, మట్టి అక్రమ తవ్వకాలతో గోదావరి కట్టలు బలహీనపడ్డాయని వాటిపై దృష్టి పెట్టాలని తెలిపారు.